Hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మీకు నేను ఫిష్ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఈ ఫిష్ ఫ్రై వచ్చేసి కనుమ రోజు చేసుకున్నామని చెప్పాను కదా, మేము కనుమ రోజు చేపల పులుసు ప్లస్ ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాము. ఈ ఫిష్ వచ్చేసి పాంఫ్రెట్ ఫిష్ అంటారు కదా, చందువ చేప, ఆ ఫిష్ అనమాట. ఆ ఫిష్ తీసుకొచ్చారు ఫ్రై కోసం అనేసి. ఈ ఫిష్లో వచ్చేసి మనకు ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు అయితే ఉంటాయి, అలాగే విటమిన్ డి ఉంటుంది, కాల్షియము, ఐరన్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ ఫిష్ మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మెదడుకైతే చాలా మంచి ఇది ఇస్తుంది, బలం ఇస్తుంది, ప్లస్ హెల్తీగా ఉంటుందన్నమాట మెదడు, ప్లస్ బోన్స్కి కూడా చాలా మంచిగా మంచిదన్నమాట. సో మేము ఇందులో వచ్చేసి ఏ మసాలాలు అయితే ఎక్కువ వేయట్లేదండి, జస్ట్ ఉప్పు, కారం, పసుపు వేసుకొని చేసుకుంటున్నాం అంతే. ఎక్కువ మసాలా లేకుండా లైట్గా చేసుకుంటున్నాము. సో ఇది కూడా డీప్ ఫ్రై కాకుండా కొంచెం షాలో ఫ్రై చేస్తున్నాము, అందులోనూ తవా పైన ఫ్రై చేద్దామనేసి అనుకున్నాం అనమాట. సో ఇక్కడ అయితే ఉప్పు, కారం, పసుపు అయితే కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా కలుపుకుంటున్నాము ఇక్కడ. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా చేప ముక్కలకి, ఈ చేప ముక్కలకైతే ఈ ఉప్పు, కారం, పసుపు మిశ్రమం అయితే బాగా ముక్కలకి పట్టుకునేటట్టు అన్నిటికీ పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అట్లా వదిలేస్తే ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పట్టుకుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా ఒక తవా ఉంటే తీసుకోండి. ఈ తవా పైన ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఈవెన్గా పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు మంచిగా నీట్గా వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఉప్పు కారం పట్టించి పెట్టాం కదా ముక్కలు, ఈ ముక్కల్ని అయితే ఒక్కొక్క ముక్కని స్లోగా ఒక్కొక్క ప్లేస్లో మీ తవాని బట్టి ఎన్ని ముక్కలు అయితే పడతాయో అన్ని ముక్కలను అయితే ప్లేస్ చేసుకోండి. మా తవా పైన అయితే మూడు ముక్కలు అయితే పట్టాయి, మూడు చేప ముక్కలు అయితే పట్ సరిపోయాయి. సో ఫ్లేమ్ కూడా మనం కంపల్సరీగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చాలండి వీటిని. మరి హై ఫ్లేమ్ పెట్టామంటే ఇది లోపల అనేది సరిగా కుక్ అవ్వదు ఫిష్. మాకు ఇక్కడ ఫిష్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క అన్ఈవెన్ సైజులో కోసిచ్చారు వాళ్ళు. ఒక ముక్క కొంచెం పెద్దగా ఉంది, కొన్ని పల్చగా అట్లా కొట్టించారనమాట. సో అందుకు చూసుకొని ఒక్కొక్క ముక్క వేగడానికి టైం పడుతుంది కాబట్టి చూసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోగా వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసి కాల్చాలన్నమాట బాగా. సో ఇక్కడైతే మాకు అవి కాల్చే కొద్దీ కొంచెం సైజ్ తగ్గిపోతుంది కదా, అలా తగ్గిపోయిన వెంటనే ఇంకొక ముక్క ఎత్తి అట్లా వేసుకుంటున్నాం అనమాట. సో కాలింది కాలినట్టు తీసేస్తూ వేరే ముక్క పెట్టుకుంటూ కాల్చుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది, ప్లస్ త్వరగా కూడా అయిపోతుంది.
మంచిగా లోపల దాకా బాగా అయితే కుక్ అవుతాయండి. ఇలా అన్ని ముక్కలు ఇదే విధంగా ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అట్లా మార్చి మార్చి కాలుస్తూ ఉండాలి. అలా కాలుస్తూ ఉంటే మొత్తం అన్నీ బాగా లోపలంతా బాగా ఉడుకుద్ది అనమాట. అయితే టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా షాలో ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. మేము ఫిష్ తీసుకోవడం తక్కువే, కానీ ఎప్పుడో రేర్గా తింటాం, కానీ ఎక్కువ రెగ్యులర్గా అయితే తెచ్చుకోమన్నమాట. ఫిష్ తెచ్చుకున్నా ఎప్పుడో చాలా తక్కువగా తెచ్చుకుంటాము. సో మా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.